ఒకటో తరగతి నుంచి మూడో తరగతి వరకు పిల్లలకు అసలు పేరు రాయడమే తెలీదు, క్లాసు రాయలేదు. ఫోర్త్ నుంచి సిక్స్త్ వరకు ఆ, కనీసం వాళ్ళ పేర్లు మాత్రమే వస్తున్నాయి. సెవెంత్ నుంచి టెన్త్ వరకు ఆ, కొద్దిగా పర్వాలేదు, వాళ్ళ పేర్లు రాసి, క్లాస్ రాసి, ఫోన్ నెంబర్ రాసి.
చూడండి, ఇక్కడ చూడండి, ఇప్పుడు రాసిన ఎగ్జామ్ లో చాలా ఘోరంగా ఉంది. అంటే స్కూల్లోకి వెళ్తున్నారు కానీ హై స్కూల్లో వెళ్తున్నారు, స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్లో వెళ్తున్నారు, కానీ చదవడం రాయడం కూడా రావడం లేదని ఈ పరీక్ష ద్వారా మనకు అర్థమైంది. కాబట్టి ప్రతి తల్లి తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకొని మీరు పిల్లల్ని సక్రమంగా బడికి పంపించినట్లయితే, పంపించుంటే ఆ పిల్లలకి ఏం వస్తుందో ఏం రాదో అనే విషయాన్ని కూడా స్కూల్కి వెళ్ళి తెలుసుకోవాలి. పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఆ పెట్టినప్పుడు మీరందరూ కూడా వెళ్ళాలి. స్కూల్లో ఏదైనా ఇబ్బంది కలిగిస్తే, పబ్లిక్ వచ్చి గొడవ చేస్తే, పిల్లలు కొట్టినప్పుడు, తిట్టినప్పుడు, చదువులో విషయంలో భాగంగా చేసినప్పుడు ఉపాధ్యాయుల్లో, కమిటీ చైర్మన్లు ఖచ్చితంగా పోయి వారికి సహకరించాలి.